వసంత పంచమి సందర్భంగా ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు అర్చకులు. సరస్వతీదేవి జన్మదినం కావడంతో తల్లిదండ్రులు చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. ఈ రోజున అక్షరాభ్యాసం చేయిస్తే వారు ప్రయోజకులు అవుతారని భక్తుల నమ్మకం.
నిర్మల్ జిల్లా బాసరలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. అమ్మవారి జన్మదిన సందర్భంగా నూట ఎనిమిది కలశాల జలాలతో అభిషేకం చేశారు. పద్మశాలి సంఘం తరపున అందజేసిన చేనేత పట్టు వస్త్రాలతో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిషేక సేవలో ముధోడి ఎమ్మెల్యే రామారావు పటేల్ పాల్గొన్నారు. అమ్మవారి సన్నిధిలో చిన్నారులకు అక్షరాభ్యాసం చేయిస్తే ప్రయోజకులవుతారనే నమ్మకంతో తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. వేకువజామున మూడు గంటల నుంచి చిన్నారులకు తమ తల్లిదండ్రులు అక్షరాభ్యాసం చేయించారు. అనంతసాగర్ విద్యాసరస్వతి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం అనంతసాగర్లోని సరస్వతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచే భారీగా తరలివచ్చారు. అక్షర స్వీకారాలలో దేవస్థానం ప్రాంగణం మారుమోగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ నిర్వాహకులు సీతారామ శర్మ తెలిపారు. వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా వర్గల్ శ్రీ విద్యాసరస్వతి అమ్మవారి ఆలయానికి తెల్లవారుజాము నుంచే భక్తులు భారీగా తరలివచ్చారు. అమ్మవారి పుట్టినరోజు కావటంతో వందలాది మంది చిన్నారులకు వారి తల్లిదండ్రులు అక్షర అభ్యాసం చేయించారు. మా చిన్నారులను విద్యాబుద్ధుల్లో ముందుండేలా దీవించమంటూ భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి పూలు, పండ్లు, పసుపు, కుంకుమలు, మిఠాయిలు సమర్పించారు. కంచి కామకోటి పీఠం వారు ఆలయానికి వచ్చి వెళ్లే భక్తులకు అన్ని రకాల సదుపాయాలను కల్పించారు. హైదరాబాద్కి దగ్గర క్షేత్రం కావటంతో భక్తులు రాకపోకలతో వర్గల్కి వచ్చే రహదారులు అన్ని వాహనాలతో కిక్కిరిసిపోయాయి.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగా శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి ఆలయంలో వసంత పంచమి, శ్రీ పంచమిని పురస్కరించుకుని అమ్మవారు భక్తులకు సరస్వతీ మాతగా దర్శనమిచ్చారు. ఉదయం నుంచే భక్తులు భారీగా ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి గణపతి పూజతో మొదలుకుని విశేష ఫలరస పంచామృతాలతో అభిషేకం నిర్వహించినట్లు ఆలయ నిర్వాహకులు డాక్టర్ చెప్పెల హరినాథ శర్మ తెలిపారు. శ్రీ పంచమి వసంత పంచమి పురస్కరించుకుని అమ్మవారిని భక్తులు దర్శించుకున్నట్లయితే అంతా మంచి జరుగుతుందని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని మర్పడ గ్రామంలో వెలిసి ఉన్న విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఈరోజు వసంత పంచమి, శ్రీ పంచమి సందర్భంగా శ్రీ విజయదుర్గా మాతకు విశేషమైనటువంటి అర్చనలు చేయడం జరిగింది. ఉదయం ఐదున్నర గంటలకే గణపతి పూజతో కార్యక్రమం ప్రారంభం కాగా అమ్మవారికి విశేష పంచామృత ఫలరస సుగంధ ద్రవ్యాలతోని అభిషేకం చేసి పట్టు వస్త్రాలతో అలంకరించి అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు జరపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మర్పడగ విజయదుర్గ నీల సరస్వతిగా వీణాపాణి భక్తులను అనుగ్రహించింది. వసంత పంచమి రోజు ఎవరైతే ఏ కార్యక్రమం ప్రారంభించినా, ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా జరుగుతాయనేది విశ్వాసం. ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని కోరుతున్నాను.
సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతి గ్రామంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలోని సరస్వతీదేవి ఆలయంలో వసంత పంచమిని పురస్కరించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో ఉదయం కుంకుమార్చన కార్యక్రమాలను నిర్వహించారు. కుంకుమార్చన కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం సరస్వతీదేవి ఆలయం ఎదుట చిన్నారులకు అక్షరాభ్యాసం కొనసాగింది. ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన యజ్ఞ కార్యక్రమంలో దంపతులు పాల్గొన్నారు. ఆలయ ధర్మకర్త భాస్కర్రావు ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. వసంత పంచమిని పురస్కరించుకుని ఆలయంలో భిక్షాటన కార్యక్రమంలో భక్తులు పాల్గొని భిక్షాటన చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణతో పాటు అన్నదానం చేశారు.
సర్వార్థానాముపక్రమే యం న ఓం వాయు వాయు సముందాత్ స్వాహా. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యాదయుష.